దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు మా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఒక ప్రత్యేకమైన సందేశం, అత్యవసరమైన సందేశం పరిశుద్ధాత్మ ద్వారా మీకు అందించుటకు నేను సిద్ధంగా ఉన్నాను. ఆసక్తి కలిగి వినండి ప్రియులరా. ఆ సారాంశం మీకు చక్కగా వివరిస్తాను. అది ఏమిటి అంటే, చాలామంది మనుషులను కాల్చివేస్తున్నారు, బుగ్గిపాలు చేస్తున్నారు. మరి క్రైస్తవులు కాల్చకుండా శవాన్ని పెట్టెలో పెట్టి పాతి పెడుతున్నారు. వారేమో కాలుస్తున్నారు, క్రైస్తవులేమో చనిపోయిన తర్వాత పెట్టెలో పెట్టి పాతి పెడుతున్నారు. ఏది సరైనది? క్రైస్తవులు చనిపోతే పెట్టెలో పెట్టమని బైబిల్ ఎక్కడుంది? ఎందుకు పెట్టాలి? పెట్టెలో ఎందుకు పెట్టాలి? ఇటువంటి ప్రశ్నలకు జవాబుగా ఈ వీడియో చేస్తున్నాను. శ్రద్ధగా వినండి ప్రియులారా. మానవుని జీవితంలో స్త్రీగాను పురుషునిగాను ఈ భూమి మీద శరీరాలు ధరించుకొని జీవిస్తూ ఉంటారు. వారి ఆయుష్కాలం ఎంతో కొంత ఈ భూమి మీద విడిచిపెట్టి వారు చనిపోతారు. మనుష్యుడు బతుకుతున్నప్పుడు శరీరంతో పాటు ఆత్మ, ప్రాణం ఈ మూడు మిళితమై ఉంటాయి. ఎప్పుడైతే శరీరం నుండి ఈ జీవాత్మలు వేరవుతాయో ఆ శరీరం శవమై సమాధికి చేరుకుంటుంది. దేవాతి దేవుడు చెప్పాడు ఆది కాండం మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో ఆదాంగారితో చెప్పిన మాట, నీవు మంటి నుండి తీయబడ్డావు గనుక నువ్వు మన్నైపోతావు అన్నాడు.
ప్రసంగి గ్రంథంలో కూడా పన్నెండవ అధ్యాయం ఏడవ వాక్యంలో, మొన్నైనది అది మరలా మంటికి చేరును, ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు ఆత్మ చేరుకుంటుంది అని లేఖనాలు చెప్తున్నాయి. ఈరోజు ప్రియ దేవుని పిల్లర, ప్రభువారు పలికిన ఒక వాక్యం యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై మూడవ వాక్యంలో, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనము, నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. అంటే ఆత్మ ఎప్పుడైతే ఆ శరీరం నుంచి వేరైపోతుందో ఆ శరీరం మంటికి చేరుకుంటుంది, సమాధికి చేరుకుంటుంది. దేవుడు చెప్పాడు, మంటిలోంచి తీయబడ్డావు గనక నీవు తిరిగి మట్టి పోవాలి అంటే మట్టిలో పాతి పెట్టాలి, మన్నులో పాతి పెట్టాలి. అయితే మనిషి చనిపోగానే శవమై ఉన్నప్పుడు క్రైస్తవులకి దేవుడు పెట్టెలో పెట్టమని దేవుడు చెప్పాడా? వాక్యం ఏమైనా ఆధారం ఉందా? ఈ రీతిగా చాలామంది తెలుసుకోవడానికి అడుగుతూ ఉంటారు. ఆశ కలిగి ఎవరైనా చెప్తే విందాము అని ఎదురు చూస్తూ ఉంటారు. ప్రియులారా, ముందు ఈ శరీరము ఎలా వచ్చిందో అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. అసలు మనం ఎవరమో తెలుసా? తల్లి గర్భములో మనం రక్తముద్దగా ఉన్నవారం. దేవుడు ఆ రక్తంలో పొర్లుచున్న మనలను స్త్రీ రూపంలోనూ పురుషుని రూపంలోనూ అక్కడే ఆ రూపం ఇచ్చి బయటికి తీసుకొచ్చి బతుకు అని అంటున్నాడు అని యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం ఆరవ వాక్యంలో ఉంది. ఈరోజు నేను మీకు ఈ సత్యాలు పరిశుద్ధాత్మ ద్వారా మీకు చెప్పుచున్నాను. దావీదు మహారాజు కూడా నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో పద్నాలుగు వాక్యంలో, దేవా నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు ఆశ్చర్యమును భయమును కలుగుచున్నది, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని అన్నాడు దావీదు మహారాజు.
తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే నీ కన్నులు నన్ను చూచాయని దేవుని శ్లాఘించాడు, కొనియాడాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ శరీరాన్ని గురించిన ఒక పది ప్రాముఖ్యమైన విషయాలు, ఒక పది విషయాలు మీకు చెప్తాను. నంబర్ వన్, ఈ శరీరాన్ని గురించి దేవాతి దేవుడు నేర్పుచున్న ఒక పది సత్యాల్లో మొదటిది ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో త్రిత్వమైన దేవుడు అంటున్న మాట ఏంటంటే, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని త్రిత్వమైన దేవుడు పలుకుచున్న మాటను బట్టి మొట్టమొదటిది ఈ శరీరం, నీకు నాకున్న ఈ శరీరం దేవుని స్వరూపముతో మిళితమై ఉంది. ఇది దేవుడిచ్చిన స్వరూపం. ఈ శరీరము దేవుని స్వరూపం. అందుకనే చక్కని వారంగా నలుపు రంగున్న, ఎర్ర రంగున్న, తెలుపు రంగున్న, మరి ఏ రంగున్న దేవుని స్వరూపం కనుక చక్కని ముక్కు, చక్కని కన్నులు, నోరు, వెంట్రుకలు, చెవులు, చక్కని పళ్ళు, ఎక్కడ ఏ భాగం ఉంచాలో, ఎక్కడ ఏ అవయవం ఉంచాలో దేవుడు ఏర్పాటు చేసి ఈ సర్వ శరీరాన్ని దేవుని రూపంలోంచి మనకు ఆపాదించాడు. ఇది మొదటి విషయం. ఇది దేవుని శరీరమే. రెండవది, ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో మన పోలిక చొప్పున ఈ శరీరము దేవుని పోలిక. అచ్చం నాకులాగా పుట్టాడని తండ్రి, అచ్చం లా నాకులాగా పుట్టిందని తల్లి, ఇలా చెప్పడంలో తప్పేమి లేదు. అది దేవుని పోలిక. దేవుని పోలికలో ఈ శరీరాలను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇది దేవుని పోలిక. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, మన మీద ఆయనకి ఎంత ప్రేమ ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. మూడవది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో దేవుని చేత అనుగ్రహించబడిన శరీరం ఇది. దేవుని చేత అనుగ్రహించబడిన శరీరం. మనుషులు ఈ శరీరాన్ని తయారు చేయాలని, పుట్టించాలని సాహసోపేతమైన ప్రయోగాలు చేశారు, కానీ వారి వల్ల కాలేదు. దేవుడు ఊరుకుంటాడా?
ఈ విశ్వంలో ఉన్న ఈ ప్రజలందరూ భూమియు దాని సంపూర్ణతయు దాని మీద ఉన్న నివాసులు యెహోవావే అని లేఖనంలో ఉంది. ఇరవై నాలుగవ కీర్తన మొదటి వాక్యం. కనబడుచున్న ఈ భూమి, భూమిలో ఉన్న సమస్తం, ఈ సర్వ మనుషులు అందరూ దేవుని యొక్క స్వాస్థ్యం. నా ప్రియ దేవుని పిల్లరా, ఈ సత్యాలు చెప్పుచున్నప్పుడు ఎంత మంచి దేవుడు మంచి శరీరం ఇచ్చాడు మనకని సంతోషించాలి. నాలుగవది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వాక్యం. ఈ శరీరం దేవుని ఆలయానికి పోల్చబడి, దేవుని ఆలయముగా పోల్చబడిన శరీరం. తొంభై మూడవ కీర్తన ఐదవ వాక్యంలో, దేవా నీ శాసనములు ఎన్నటికీ అవి తొలగిపో, పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం. అంటే మన శరీరాలు దేవుని ఆలయము అనబడిన పరిశుద్ధత కలిగిన పరిశుద్ధమైన జీవితానికి సాదృశ్యం. పరిశుద్ధంగా జీవించటమే దేవుని చిత్తం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వాక్యంలో ఏడవ వాక్యంలో పరిశుద్ధత కలిగి శరీరాలు జీవించాలని, సజీవయాగంగా పరిశుద్ధంగా దేవునికి అనుకూలంగా ఉండాలని వాక్యం చెప్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయంలో మొదటి వాక్యంలో ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వాక్యంలో ఉంటుంది. పరిశుద్ధంగా ఈ శరీరాలు దేవుని కొరకు జీవించాలి. ఐదవది, దేవుని పరిశుద్ధాత్మతో నింపబడిన శరీరం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వాక్యంలో ఈ యొక్క శరీరాల్లో పరిశుద్ధాత్మను నింపుకున్నప్పుడు ఈ యొక్క ఆత్మకు శరీరానికి పోరాటం. ఈ శరీరం శరీర క్రియలను ఆశిస్తున్నప్పుడు ఆత్మదేవుడు ఆత్మ క్రియల చేత నశింపచేసి దేవుని ఆత్మతో ఎలా జీవించాలో ఆ శరీరాలను మలుచుకొని దేవుని ఆత్మ అనుభవం కలిగిన శరీరాలుగా ఈ శరీరాలు జీవిస్తూ ఉన్నాయి. ఆరవది, ఈ శరీరాలు సత్క్రియలతో జీవించిన శరీరాలు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వాక్యం, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదమూడవ వాక్యంలో మనం చదివినప్పుడు సత్క్రియలు చేయడానికి శరీరం ఉపయోగపడుతుంది.
నీతి క్రియలు చేయడానికి, నీతి సాధనాలుగా పనిచేయడానికి ఈ శరీరం ఉపయోగపడుతుంది. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, ఈ శరీరాలతో అలంకరింపబడిన మనం ఎంత ధన్యులమో కదా. ఏడవది, దేవుని మందిరములోనికి ఈ శరీరాలు ప్రవేశించి ఆత్మదేవుణ్ణి ఆరాధించుకోవడానికి ఆరాధించుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు ఈ శరీరాలకు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యంలో దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆయన్ను ఆరాధించాలి. ఈ శ్రేష్టమైన వాక్యాలు మనకి మనకెంతో సత్యాన్ని నేర్పుతున్నాయి. ఎనిమిదవది, ఈ శరీరాలు దేవుని సాక్షిగా జీవించడానికి అనుకూలపరిచాడు. దేవుని కొరకు సాక్షులుగా. అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో భూదిగంతముల వరకు మీరు నా కొరకు సాక్షులై ఉండమని దేవుడు చెప్పాడు. కనుక ఇస్కరియోతు యూదా తప్ప మిగతా వారంతా కూడా హతసాక్షులుగా ఆయన శరీరాలు సమర్పించబడ్డాయి. సాక్షులుగా వారి శరీరాలు జీవించబడ్డాయి. భక్త కోటి ప్రభు కొరకు తమ ప్రాణాలని తమ శరీరాలని సమర్పణ చేసుకున్నారు. ప్రియులారా, తొమ్మిదవది, ఈ శరీరాలు దేవుని సేవ కొరకు చేయడానికి, దేవుని సేవ జరిగించడానికి ఉపయోగపడ్డాయి ఈ శరీరాలు. దావీదు మహారాజు తన తరము వారికి సేవ చేసి అతడు నిద్రించినట్టు అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యంలో మనం చూస్తాం. అలాగే జెకర్యా కూడా తన సేవా దినములు ముగించిన తర్వాత తన ఇంటికి వెళ్ళెను అని లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడో వాక్యంలో మనం చూడొచ్చు. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలరా, చివరిది పదవది, దేవుని కొరకు ఈ శరీరాలు పోరాడుతున్నాయి. దేవుని కొరకు ఈ శరీరాలు పోరాడుతున్నాయి. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో ఈ శరీరాలు ఎందుకు ఇవ్వబడ్డాయంటే దేవుని కొరకు పోరాడడానికి. అవును ప్రియులారా, బైబిల్లో ఈ సత్యాలు ఉన్నాయి. యోబు గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి వాక్యంలో నరుని కాలం యుద్ధకాలము కాదా? అవును, మనము సమాధిలో చేరేంత వరకు కూడా ఈ భూమి మీద పోరాటమే. లోకము శరీరాశులతో, నేత్రాశులతో, జీవం డంబముతో ఏడుస్తున్నప్పుడు దేవుని చేత అభిషేకించబడిన ఈ శరీరాలు దేవుని కొరకే జీవించడానికి పోరాడుతూ ఉంటాయి. మంచిది ప్రియులారా, ఈ రీతిగా శరీరాలు దేవుని కొరకు ఉపయోగపడుతున్నాయి. అయితే పెట్టెలోనే ఈ దేహాలు పెట్టమని వాక్యం బోధిస్తుందా? అయితే మీకు ఒక చిన్న క్లూ ఇయ్యాలని నేను ఆశిస్తున్నాను. ప్రసంగి గ్రంథం ఆరవ అధ్యాయం మూడో వాక్యంలో, ఒకడు నూరు మంది పిల్లలను కని దీర్ఘాయుష్మంతుడై చిరకాలము జీవించినను అతడు సుఖ అనుభవము నెరుగకయు తగిన రీతిని సమాధి చేయబడకయు ఉండిన ఎడల వాని గతి కంటే పడిపోయిన పిండము యొక్క గతి మేలని నేను అనుకొనుచున్నాను. తగిన రీతిగా సమాధి చేయబడకపోతే పడిపోయిన పిండము గతి మేలు అని సొలొమోను మహారాజు అలా అనుకుంటున్నాను నేను. అంటే తగిన రీతిగా సమాధి కార్యం జరగాలి. సపోజ్ లాజరు చనిపోయాడు. ఆ మరణకరమైన వ్యాధి మరణం కోసం వచ్చింది కాదు, మనుష్య కుమారుని మహిమ కొరకు వచ్చింది అని లాజరు చనిపోయి నాలుగవ దినమున మన స్నేహితుణ్ణి మన నిద్రను లేపుదము రండి అని తన శిష్యులతో పాటు ప్రభువారు ఆ లాజరు వచ్చిన సమాధి దగ్గరికి ప్రభుల వారు వచ్చారు. ఈ రాతిని తొలగించండి అన్నాడు. అంటే ఎక్కడ పెట్టారు? రాతి సమాధిలో పెట్టారు. మనం యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వాక్యాలు చూస్తే ఒక గుహలాగుందట ఆ రాతి సమాధి. సమాధి అంటే సుగంధ ద్రవ్య పరిమళాలతో పరిమళాలతో అభిషేకించి, అంటే చనిపోగానే ఆ బట్టలతో చుట్టబడి ఆ యొక్క సుగంధ ద్రవ్యములతో పరిమళ వాసనలతో కూడిన వాటితో సిద్ధపరిచి లోన పెట్టారు. మహాకృపను బట్టి లాజరు బయటికి రమ్మంటే జీవం పోసుకుని బయటకు వచ్చాడు లాజరు. రాతి సమాధి యూదుల పారంపర్య ఆచారం అది. ప్రభుల వారును కూడా చనిపోయినప్పుడు తన కొరకు తొలుచుకున్న సమాధి అరిమతి యోసేపు ప్రాణానికి తెగించి పిలాతు దగ్గరికి వెళ్ళి ప్రభువారి యొక్క దేహాన్ని పొందుకొని అది ఈ అరిమతి యోసేపును నికోదేము నూట యాభై షేర్ల ఎత్తుగలిగిన ఆ అచ్చ జటామాంస అత్తరు ఆ అత్తరు పోసి ఆ కార్యం ఎలా కార్యం జరగాలో ఆ కార్యం చేసి రాతి సమాధులు పెట్టినట్టు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవయో వాక్యం అరవై ఆరో వాక్యంలో ఉంది ప్రియులారా. మంచిది.
అయితే పెట్టెలో పెట్టమని ఎక్కడ ఉంది అని మీకు ఆ సందేహం ఉండి ఉంటుంది. కొంచెం క్లూ మనకు ఉంది ప్రియులారా. ఆదికాండం యాభైవ అధ్యాయం మొదటి రెండు వాక్యాల్లో మనం చదివినప్పుడు యోసేపు తన తండ్రి తన తండ్రి ముఖం మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని అతన్ని ముద్దు పెట్టుకొనెను. తర్వాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలనని తన దాసులైన వైద్య వైద్యులకు ఆజ్ఞాపించెను. గనుక ఆ వైద్యులు ఇశ్రాయేలును సుగంధ ద్రవ్యములతో సిద్ధపరిచిరి. కనుక శవాన్ని, అంటే యోసేపు గారి యొక్క తండ్రి గారైన యాకోబు గారి యొక్క శవాన్ని ఆ యొక్క సుగంధ ద్రవ్యములతో అలంకరించి సిద్ధపరిచి వారు సిద్ధం చేశారు. అయితే నన్ను ఐగుప్తులో పాతి పెట్టవద్దు, నన్ను ఐగుప్తులో సమాధి చేయొద్దు, నన్ను కనాను దేశంలో మీరు సమాధి కార్యం చేయండి అని ఒట్టేయించుకున్నాడు, ప్రమాణం చేయించుకున్నాడు తన కుమారుని దగ్గర. అదే మీరు ఆదికాండ యాభైవ అధ్యాయం ఐదవ వాక్యంలో ఆ విషయం రాజుగారికి చెప్తాడు. సరే, తండ్రి కోరినట్టుగా అలా చేయండి అని రాజుగారు పర్మిషన్ ఇస్తారు. ప్రియులారా, ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ముప్పైవ వాక్యంలో వారు ఆ యొక్క కనాను దేశానికి తీసుకువెళ్ళినప్పుడు భూమి కింద ఒక గుహలాగా ఉందట. ఆ గుహలో ఈయన్ని అక్కడ సమాధి చేశారు. ఐగుప్తు నుండి కనాను దేశానికి శవాన్ని ఎలా తీసుకెళ్ళి ఉంటారు? పెట్టెలోనే తీసుకెళ్లారు. రూఢిగా చెప్పండి అని మీరు నన్ను అడిగి నన్ను అడిగితే రూఢిగా చెప్తున్నా. ఆది కాండంలో యాభైవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో యోసేపు నూట పది సంవత్సరములు గలవాడై మృతి పొందెను. వారు సుగంధ ద్రవ్యముతో అతని శవమును సిద్ధపరచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి. ఒక పెట్టెలో ఉంచి. ఇప్పుడు ఈ మాట వింటున్నప్పుడు ప్రియ దేవుని పిల్లలారా, కొంత భక్తుల యొక్క దేహాలు పెట్టెలో పెట్టడానికి కొంత ఆనవాలు, అది ఐగుప్తు ఆచారం అయి ఉండొచ్చు, లేకపోతే మరొకరి ఆచారం అయి ఉండొచ్చు. భక్తులు దేనిని పెట్టి పెట్టెలో పెడుతున్నారంటే భక్తుడైన యోసేపు యొక్క శవాన్ని పెట్టెలో పెట్టారు. కనుక కొంతమంది ఇలా అంటారు, యేసు ప్రభువారు సమాధిలోంచి కడవరి కడవరి బోర ఊదినప్పుడు, దేవుని బోర ఊదినప్పుడు సమాధులోంచి బయటికి రావాలి కనుక ఆ శవాలను భద్రంగా ఆ పెట్టెలో దాచి పాతి పెట్టాలి అని కొంతమంది విశ్వాసం. ప్రియులారా, నేను చెప్తున్నాను పరిశుద్ధాత్మ ద్వారా పౌలు గారు చెప్పిన మాటను బట్టి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభైవ వాక్యంలో రక్త మాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకో స్వతంత్రించుకొన నేరవు అని ఉంది. అంటే మంటి నుండి తీయబడిన దేహాలు మట్టికి చేరుకుంటాయని దేవుడు ఆదాం గారితో చెప్పినట్టు ఆ ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వాక్యంలో మొన్నైనది వెనుకొట్టవలనది మట్టికి చేరుకుంటుంది, ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు ఆత్మ చేరుకుంటుంది అని లేఖనంలో ఉంది. అయితే మంటిలో మంటికి చేరుకున్న ప్రతి వారు మట్టి అయిపోతారు, చరిత్ర అక్కడికి ఆగిపోతుంది, అక్కడి నుంచి లేస్తారు అనేది అవాస్తవం. ఎలాగూ అని మీరు నన్ను అడిగితే, దేవుని పిల్లలు మరణిస్తే దేవుని పిల్లల ఆత్మలు పరదేశంలో ఉన్నాయి. పరదేశంలో ఉన్న ఆత్మలకు మహిమ దేహ మహిమ దేహం కావాలి కానీ మంటికి చేరుకున్న దేహం కాదు. అది పురుగులు బట్టి మట్టి అయిపోయింది. ఎలా వస్తుంది? రాదు, నెవర్. పరదేశంలో ఉన్న దేవుని పిల్లల ఆత్మలకు మహిమ దేహం, అక్షయమైన దేహం అని ఉంది. అమర్త్యతను ధరించుకోవలసి ఉంది. అమర్త్యత ధరించుకోవాల్సిందంటే మహిమ దేహం ధరించుకోవాల్సి ఉంది. కనుక ఈరోజు పెట్టెలో క్రైస్తవులు శవాన్ని ఎందుకు పెడతారు అంటే తగిన రీతిగా సమాధి జరగాలి. పది రకాలుగా ఈ శరీరం దేవుని కొరకు వాడబడినది. గౌరవార్థంగా, గౌరవప్రదంగా ఆ శరీరాలను మనం పెట్టెలో పెట్టి గౌరవంగా అలా చేస్తే బాగుంటుంది. మీరు అనొచ్చు ప్రియులారా, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం, రెండు వేల ఇరవైవ సంవత్సరం, ఈ రెండు సంవత్సరాల్లో కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ప్రజలు భయపడిపోయారు భయపడిపోయారు. మా గ్రామంలో కూడా ఇద్దరు చనిపోయినప్పుడు వారి యొక్క శవాలు లోపలికి రానియలేదు. సమాధి తోటలోనే ఆ ప్లాస్టిక్ కవర్తోనే పాతి పెట్టేశారు. ప్రియ దేవుని పిల్లలారా, ఇంటికి చేరితే పెట్టెలో ఉండేది. గ్రామస్తులు భయపడిపోయారు కనుక అనేక మంది భక్తులు, కొంతమంది మాత్రమే పెట్టెలో పెట్టబడ్డారు. ఎక్కువ మంది అలాగే ఆ కవర్తోనే పాతి పెట్టబడ్డారు. ప్రియులారా, మంటికి చేరుకునే శరీరం ఆ రీతిగా భయపడి అలా చేశారు. చూడండి, కొన్ని శరీరాలు కాల్చబడతాయి అగ్ని ప్రమాదాల్లో, ట్రైన్లో కూడా కాల్చబడి కాల్చబడి ఆ దేహాలు, తర్వాత ప్లేన్లో వెళ్ళేటప్పుడు ఆ దేహాలు, సముద్రంలో చనిపోయిన ఆ దేహాలు, ఇటువంటి విచ్ఛిన్న పరిస్థితుల్లో ఉంటాయి ఆ దేహాలు. రోడ్డు యాక్సిడెంట్లు ముద్దగా ఉంటాయి, కాల్చబడి ఉంటాయి. ఇవన్నీ దొరికినంతగా వాటిని పెట్టెలోనే పెట్టి సమాధి చేస్తారు. కానీ ఆ దేహాలతోనే లేస్తారు అనేది అవాస్తవము. దేవుని పిల్లల ఆత్మకు మహిమ దేహ దేహాలు కావాలి కానీ రక్తమాంసములతో ఉన్న శరీరాలు పనికిరావు. కనుక క్రైస్తవులు ఎందుకు చనిపోయిన తర్వాత పెట్టెలో పెడతారు అంటే తగిన రీతిగా సమాధి జరగాలి కనుక. పాపం చేసిన వారిని కూడా సమాధి పెట్టెలో పెట్టాలండి. మీరు చెప్పిన ప్రసంగాన్ని బట్టి మాకు అనుమానం వస్తుందండి. అవును, వస్తుంది. ఒక విషయం చెప్తున్నాను ప్రియులారా, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో దేవుడట నరులను యథార్థవంతులుగా పుట్టించాను, కానీ వారి వారు వివిధ తంత్రములు కల్పించుకున్నారు అని ఉంది. అంటే పుట్టేటప్పుడు పరిశుద్ధులుగా దేవుడు పుట్టించాడు, కానీ పెరిగి పోను పోను వివిధ వివిధ తంత్రములతో, ఈ లోక సంబంధమైన ఆశలతో, నేత్రాశ, శరీర శరీరాశ, జీవపు డంబంతో వారి జీవితాలు చెరుపుకున్నారు. కనుక అయినంత మాత్రాన ఆ దేహం దేవుంది కనుక మనం గౌరవించాలి కనుక పెట్టెలో పెట్టడం ధర్మం. వారి న్యాయపీఠం ఎదుట మనమందరము తీర్పులోకి వెళ్తాం, అది తర్వాత సంగతి. దేవుని కొరకు జీవించబడిన ఈ శరీరాలు, ఆ శరీరాలను గౌరవప్రదంగా ఆ యొక్క యాకోబుకు యోసేపు గారికి ఎలా కార్యాలు జరిగినాయో దాని ప్రకారంగా ఈనాడు క్రైస్తవ దేవుని పిల్లలు అలా చేస్తున్నారు. ఇది సందేశం. దేవుడు మెండారుగా మిమ్మల్ని దీవించునుగాక. May God bless you. మరొకసారి వందనాలు. Thank you.